చెప్తాను.
నీ పేరు?
అభిమన్యు.
నువ్వేం చేస్తుంటావు?
ఢిల్లీ యూనివర్సిటీలో పీజీ చదువుతున్నాను.
ఢిల్లీ నుండి మీరెప్పుడు వచ్చారు?
3 రోజుల క్రిందట.
అంటే నెలకు ఎన్నిసార్లు వస్తారు? అంటే నా ఉద్దేశం వేరే రకం కాదు, మీ వదిన్ని కలవడానికి రహస్యంగా ఎన్నిసార్లు వస్తారని అడుగుతున్నా.
లాయర్ గారు!
కేసుకి పీపీ గారు సంబంధించి మాట్లాడే సంబంధం లేదు.
ఉంది ఎవరన్నా?
పీపీ గారు, మీరు కొనసాగించండి వాదనలో.
Thank you Rana. మీ అన్నయ్యకు తెలియకుండా ఢిల్లీ నుండి వచ్చి ఎవరికి కనబడకుండా రహస్యంగా నెలకు ఎన్నిసార్లు వస్తారు?
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? ఏం మాట్లాడుతున్నారు మీరు?
అవును, నిజమే మాట్లాడుతున్నాను. మీ అన్నయ్యకు తెలియకుండా ఢిల్లీ నుండి వచ్చి రహస్యంగా నీ వదిన కలిసి ఎవరికి కనబడకుండా వెళ్ళిపోతావు, అవునా కాదా?
I objection your honour. PP గారు నా క్లయింట్ ని తప్పుడు సాక్ష్యాలు సృష్టించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.
Your honour, వదిన మీద మోసపడి మొదట వీళ్ళన్నయ్యను, తర్వాత నిజం బయటికి రాకూడదని వాళ్ళ వదినను రేప్ చేసి అతి కిరాతంగా హత్య చేశాడు. నువ్వు అంతకుడివి. హత్య చేసావు నొప్పుకు.
I objection your honour. నేరం రుజువు లేకుండా, సాక్ష్యాలు లేకుండా నా క్లయింట్ ని హంతకుడని ముద్ర వేస్తున్నారు.
Your honour, దీనికి బలమైన సాక్ష్యాలు ఉన్నాయి your honour.
సాక్ష్యాలను ప్రవేశపెట్టండి. సాక్ష్యాలను ప్రవేశపెట్టండి.
గజపతి గజపతి గజపతి.
మీ పేరు, మీరేం చేస్తుంటారో జడ్జి గారికి చెప్పండి.
అలాగేనయ్యా, నా పేరు గజపతి అండి. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేని. ఈ నియోజకవర్గంలో పేదలకి ఏ కష్టం వచ్చినా నా ఇంట్లో కష్టం వచ్చినా భావించి ఆ రోజు పచ్చి మంచినీళ్ళు కూడా తాగానయ్యా. అలాంటి మనస్తత్వం కలవండి నేను. అలాంటిది నా నియోజకవర్గంలో ఈ ప్రజల యొక్క భూములు, పేద ప్రజలు కోలు చేసుకుంటున్న దేవాదాయ భూములు అన్యాయంగా ఎంఆర్ఓ గారు ఆక్రమించి.
ఏయ్! నా అన్న నిప్పురా, నిప్పు. నా అన్న గురించి ఒక్క మాట తేడా మాట్లాడితే ఎమ్మెల్యే చూడను. నా కొడక ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు.
అయ్యా చూడండి అయ్యా, మీ ఎవరిని ఎలా బెదిరిస్తున్నాడు ఈ దుర్మార్గుడు అయ్యా. అయ్యా, ఈ ఎంఆర్ఓ గారు ఈ పేదల యొక్క భూమిని లంచాలు తీసుకొని వేరే వారికి దారాదత్తం చేస్తున్నారని ఈ పేద ప్రజలందరూ వచ్చి నా దగ్గర దుఃఖపడి లోబో దిబో అని ఏడుస్తుంటే, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా వాళ్ళ బాధ చూడలేక ఎంఆర్ఓ గారిని హెచ్చరించడానికి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళానండి అయ్యా. అక్కడ ఎంఆర్ఓ గారు లేరు. తీరా వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చూసిన నిజం, నా కళ్ళతో చూసిన నిజం నా నోటితో చెప్పలేనయ్యా.
చెప్పండి, మీరు చూసిందంతా జడ్జి గారికి చెప్పాలి.
అలాగేనయ్యా, నేను ఎంఆర్ఓ ఇంటికి వెళ్ళేసరికి ఇది ఈ బోర్డులో నిలబడ్డ వ్యక్తి ఒక ఆడమనిషితో మంచి శృంగారం అయ్యా. తీరా ఆ ఆడమనిషి ఎవరా అని చూస్తే ఈ ఎంఆర్ఓ గారి భార్య అండి.
ఏయ్! ఏం మాట్లాడుతున్నావు? కొడకా?
సొంత వదినతోనే అక్రమ సంబంధం పెట్టుకున్న నీచుడండి వీడు. వీడు.